అందరికీ నమస్కారం. Welcome to Sai Sharma temple vlogs. ఈరోజు మనమైతే భారతదేశంలో అత్యంత ముఖ్యమైన నదులు పన్నెండు నదులు అయితే ఉంటాయి కదా. నదుల్లో ఒకటైనటువంటి narmada నది పుష్కరాలు అయితే ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. మే ఒకటో తారీఖు నుండి మే పన్నెండో తారీఖు వరకు. ఆల్రెడీ మన ఛానల్లో నదుల గురించి విశేషాలు అయితే పెట్టడం జరిగింది. ఈ narmada నదికి ఎలా చేరుకోవాలి, ఏ ఏ క్షేత్రాల్లో ఉన్నాయో పెట్టడం జరిగింది. ఎవరైనా మిస్ అయితే ఆ వీడియోని అయితే ఒకసారి చూడండి. ఇప్పుడైతే మనం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఓంకార క్షేత్రం దగ్గరికి అయితే వచ్చేసాం. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దగ్గర అయితే ఉన్నాము. వెనక చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఓంకారేశ్వర జ్యోతిర్లింగ ప్రదేశం, narmada నది తీరం అన్నమాట. ఇక్కడ narmada నది పుష్కర స్నానం, అలాగే ఓంకారేశ్వర జ్యోతిర్లింగము, అలాగే ఓంకారేశ్వర జ్యోతిర్లింగాల్లో చాలా మంది వచ్చి ఒక జ్యోతిర్లింగం మాత్రమే దర్శించి వెళ్తూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఓంకారేశ్వర చరిత్ర ప్రకారం, ఈ ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఓంకారేశ్వరాన్ని, అలాగే ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ చూసినట్టయితే అక్కడ ఓంకారేశ్వర క్షేత్రం ఉంటుంది. నది అవతల నది దాటిన తర్వాత మమలేశ్వర క్షేత్రం అనేది ఉంటుంది. రెండు శివాలయాలు దర్శించినప్పుడు ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించినట్లుగా పూర్తి అవుతుందని చెప్పి స్థల పురాణం. కాబట్టి మనమైతే రెండు ఆలయాల్ని చూపించబోతున్నాను. మిస్ అవ్వకుండా పూర్తిగా వీడియోని అయితే చూడండి. అలాగే స్కిప్ చేయకుండా ఎవరైనా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనమైతే ఇప్పుడు ఓంకారేశ్వర పుణ్యక్షేత్రంలో అయితే ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఓంకారేశ్వర నదీ తీరం అనమాట. మేమైతే ఓంకారేశ్వర క్షేత్రానికి కారులో అయితే వచ్చాము. మీరు కూడా కారులో రావచ్చు, లేదా ఫ్లైట్ ఉంది, ట్రైన్ ఉంది, డైరెక్ట్ బస్సు కూడా ఉన్నాయి. ఎలా రావాలనుకునే వాళ్ళకి అలాగా ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి. ట్రైన్ అయితే కొంచెం కష్టం. మేమైతే ఓంకారేశ్వర్కి తెల్లవారుజామున చేరుకున్నాము. కానీ కొద్దిసేపు అలాగే కారులో పడుకొని ఆరు గంటలకల్లా లేచాము. లేస్తే ఇప్పుడు చూడొచ్చు, ఎంత కూడా ఓంకారేశ్వరుడు స్నానం చేసేటువంటి ఘాట్ దగ్గర అనమాట. అంతా ప్లెజెంట్గా ఫ్రీగానే ఉంది, ఎక్కడ ఇబ్బంది అయితే లేదు. జనాలు ఇంకా ఎవరైతే రాలేదు ఇప్పటికైతే. కానీ కొంచెం ఎనిమిది తొమ్మిది తర్వాత అయితే అందరూ బిజీ అయిపోతుందని చెప్పారనమాట. మేమైతే ఇప్పుడు ముందుగా స్నానం చేయడానికి ఘాట్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే పుష్కరాలకి సంబంధించి అంత హడావిడైతే ఏమీ లేదు. అదే మన తెలుగు రాష్ట్రాల్లో అయితే కనుక పుష్కరాలంటే కనీసం కిలోమీటర్ల మేర లైన్ ఆగిపోతుంది. అలాగే బస్సులు, ట్రైన్లు, కార్లు అన్నీ ఫుల్ అయిపోతాయి అనమాట. ఇక్కడ అంతగానం అయితే లేదు. నార్త్ ఇండియన్స్ ఎక్కువగా పుష్కరాలు అయితే ఏర్పాటు చేసుకోరనమాట. అలాగే పుష్కరాలకు సంబంధించిన స్నానం చేయటం అంతా వాళ్ళకి ఎక్కువగా తెలీదు. మా సౌత్ ఇండియన్స్ అయితే పుష్కర స్నానాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే మనం ఘాట్ దగ్గరికి వచ్చాము చూడండి.
అవన్నీ కూడా ఉన్నాయి. ఎవరన్నా అంటే రూమ్లు అవి తీసుకోకపోతే కనుక బ్రిడ్జికి అటుపక్క అయితే టాయిలెట్స్ అవి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చి స్నానం చేసి చిన్న చిన్న రూములు ఇటువంటి వాటిల్లో బట్టలు అవి మార్చుకుంటారు. ఇంకా మన దర్శనానికి వెళ్ళే మార్గం అయితే ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఈ బ్రిడ్జే దర్శనానికి వెళ్ళేటువంటి మార్గం. మనం ఎప్పుడైతే దర్శనానికి వెళ్దాం పదండి. అలాగే ఓంకారేశ్వర్లో మీకు ఈ narmada నది తీరంలో పడవలు చూశారు కదా, ఎన్ని ఉన్నాయో బోట్స్. ఈ పడవలలో ఒక మనిషికి యాభై రూపాయలు చొప్పున తీసుకొని నదికి యువతలకి అవతలకైతే తిప్పుతూ ఉన్నారు. మీరు లేదంటే మీరు ఒక పది మంది ఉన్నారంటే కనుక ఆ ఆ మమలేశ్వర క్షేత్రము, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అక్కడ డ్యామ్ ఒకటి ఉంటుంది. మీరు దూరంగా గమనిస్తే డ్యామ్ ఒకటి ఉంటది, ఆ డ్యామ్ చూపిస్తారు. అలాగే అటుపక్క ఇటుపక్క ఉన్నటువంటి ఆ ఘాట్లు అవి చూపిస్తారు. చూపించి మనకైతే వాళ్ళు తిప్పుతారనమాట.
కానీ బోట్ మాట్లాడుకునే ముందు మాత్రం ఖచ్చితంగా క్లియర్గా మాట్లాడుకోండి. ముందేమో వాళ్ళు మేము అన్నీ దింపి దగ్గరికి వెళ్ళి చూపిస్తామంటారు, కానీ పడవెక్కిన తర్వాత నీళ్ళలోనే ఉండి అది ఆ క్షేత్రం ఇది ఈ క్షేత్రం అని సింపుల్గా చెప్పేసి తిప్పుకొని వస్తారు. అదొకటి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఓంకారేశ్వర స్నానఘట్టంలో ఇక్కడ కొంతమంది సాధువులు మట్టితో శివలింగాన్ని, విఘ్నేశ్వరుణ్ణి, నందిని చేసి భలే ఆరాధిస్తున్నారు చూడండి. అద్భుతంగా చేశారనమాట మట్టితో శివలింగాన్ని, వినాయకుడిని. చూ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సాధువులు వీళ్ళే అనమాట. ఇక్కడే కూర్చొని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇదే narmada నది పుష్కర స్నానఘట్టం. ఇక్కడే మేము పుష్కర స్నానం ఆచరించాము. పుష్కర స్నానం సంకల్పం చెప్పడానికి మన తెలుగు వాళ్ళు బ్రాహ్మిన్స్ అవైలబుల్ ఉంటారు. ఎవరికన్నా పిండ ప్రదానం ఇవన్నీ చేయాలంటే అవన్నీ కూడా మీరు ఇక్కడ చేసుకోవచ్చు. అదేమీ ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. నది ఒడ్డునైతే శివలింగం ఉంటే చక్కగా అభిషేకం కూడా చేసుకున్నాం. మీరు కూడా అక్కడ అభిషేకం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా స్వామివారి దర్శనానికి వెళ్ళేటువంటి ద్వారం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ ప్రవేశ్ ద్వార్ అని హిందీలో రాసింది చూడండి. ఆ పక్కన రెడ్ కలర్ టోపీలు అవన్నీ ఉన్న వాళ్ళందరూ ఫ్రీ దర్శనం లైను. ఆ పక్కన ఖాళీ మెట్లు అనేది విఐపి దర్శనం లైన్ అనమాట. విఐపి దర్శనం లైన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకోవాలి. మనం వెళ్తే కొంచెం టైం పడుతుంది. అదే ఇక్కడ దగ్గరలో పురోహితులు, అర్చకులు వాళ్ళందరూ ఉంటారు. బయట బ్రాహ్మిన్స్ చాలామంది ఉంటారు, నార్త్ ఇండియన్ బ్రాహ్మిన్స్. వాళ్ళు అడుగుతారు దర్శనకి ఫైవ్ హండ్రెడ్ అని చెప్పేసి. ఈ త్రీ హండ్రెడ్ టికెట్ కాకుండా వాళ్ళకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఇచ్చినట్లయితే వాళ్ళు డైరెక్ట్గా లోపల తీసుకెళ్తారు. కానీ లోపల తీసుకెళ్ళిన తర్వాత అభిషేకం అది చేపిస్తారని చెప్తారు, కానీ ఏమీ చేపించరు. ఆ నీళ్లు పోసేసి మనం బయటకు వచ్చేయటమే. ఇప్పుడే మనం అయితే టికెట్ తీసుకున్నాం. విఐపి లైన్లో అయితే మనం లోపలికి వెళ్తున్నాము.
మనమైతే విఐపి దర్శనంలో వెళ్తున్నాం ఇప్పుడు, అందుకే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం అన్నమాట.
సో వీళ్ళందరూ కూడా ఫ్రీ దర్శనం కోసం వెయిట్ చేసే వాళ్ళే అనమాట. ఫ్రీ దర్శనానికి మినిమం నాలుగు గంటల నుంచి ఐదు గంటలు అయితే పడుతుంది. చూస్తున్నారు కదా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో.
విఐపి అంటే త్రీ హండ్రెడ్ టికెట్ తీసుకున్నాం, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు.
సో విఐపి దర్శనం త్రీ హండ్రెడ్ ఇచ్చేసి అలాగే అర్చకుడికి ఇంకొక నాలుగు వందలు మనం ఇచ్చినట్లయితే కొంచెం త్వరగా అవుతుంది. సో ఎవరిష్టం వాళ్ళది, ఎట్లయితే మనం వెళ్ళొచ్చు. ఇప్పుడే మనం దర్శనం చేసుకుని బయటకైతే వచ్చాం. లోపల కెమెరా ఎలో లేదు. ఇదే స్వామివారి ఆలయం. ఆలయం నుంచి బయటకు వచ్చాక మనకి జ్యోతిర్లింగాలన్నీ కూడా దర్శనమిస్తాయి. ఎవరైతే అభిషేకం చేయించుకోలేకపోయామని ఫీల్ అవుతారో లోపల బయటకు వచ్చాక ఇక్కడ అందరూ కూడా చిన్న చిన్న శివలింగాలు పెట్టి పురోహితులందరూ అభిషేకం చేస్తూ ఉంటారు. ఆలయంలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ మనం కూర్చొని అభిషేకం చేయించుకోవచ్చు. వాళ్ళు ఎంత అని చెప్తారు, ఆ డబ్బులు పెట్టి మనం చేయించుకోవచ్చు. ముందే అన్నీ క్లియర్గా మాట్లాడుకొని చేసుకోవడం మంచిది. ఒక హాల్ లాగా ఉంది. బయటకు వచ్చిన తర్వాత చక్కగా అభిషేకం కూర్చోబెట్టి చేస్తున్నారు అందరూ కూడా నమక చమకాలతో. సో మన దర్శనం కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే మనం బోటింగ్లోకి వెళ్దాం. ఒకసారి బోట్ ఎక్కేసి ఆలయ చరిత్ర మొత్తం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఓంకారేశ్వర స్థల పురాణం చూసినట్లయితే పూర్వకాలంలో నారద మహాముని ఆకాశయానం ద్వారా వెళ్తూ వింధ్య పర్వతాన్ని చేరుకున్నాడట, భూలోకంలో ఉన్నటువంటి వింధ్య పర్వతాన్ని. అప్పుడు వింధ్యుడు చూసి నాకన్నా గొప్పవాడు ఎవరూ లేరు అని మాట్లాడుతూ ఉండగా అది గమనించిన నారదుడు ఈ భూమండలంలోనే మేరు పర్వతానికి మించిన పర్వతం లేదు అని చెప్తాడట. అప్పుడు వింధ్యుడు మేరు పర్వతం కన్నా గొప్ప నేను అనిపించుకోవాలని శివుడి గురించి ఘోర తపస్సు చేశాడట. తపస్సు మధ్యలో ఓంకార యంత్రాన్ని ప్రతిష్ఠించి మృత్తికా లింగాలతో శివార్చన చేసి ఆ తపస్సుని తపస్సుకు మెచ్చిన శివుడు తన కోరికను నెరవేరుస్తాడట.
కొన్ని వేల సంవత్సరాల పాటు చేశాడట.
జ్యోతిర్లింగమై నేను ఇక్కడ ప్రత్యక్షమవుతాను అని చెప్పి ఆ యొక్క స్వయంభు జ్యోతిర్లింగంగా ఇక్కడ ప్రసన్నమయ్యాడట. అందుకే ఓంకార యంత్ర ప్రతిష్ఠ చేసినటువంటి చోట ఓంకారేశ్వరునిగా, మృత్తికాలింగాలు అంటే మట్టితో తయారు చేసి ఆరాధించిన చోట మమలేశ్వరునిగా ప్రసన్నమవుతాడట. ఇంకొక విశేషం ఏంటంటే ఈ క్షేత్రంలో శివుడి శరీరం నుంచి ఉద్భవించినటువంటి narmada నది ఈ రెండు శివలింగాల మధ్యలోంచి, రెండు కొండల మధ్యలోంచి ప్రవహించడం. అందుకే ఈ క్షేత్రంలో దర్శించిన, స్నానమాచరించిన, స్వామిని తరించిన, క్షేత్రం గురించి చరిత్ర విన్నా కూడా కోరిన కోరికలు తీరుతాయని స్థల పురాణం.
ఇదైతే స్వామివారి యొక్క పెయింటింగ్ బలగేశారు. ఓంకారేశ్వర నది ఒడ్డున మనం పడవలో వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మీకు ఓంకారేశ్వర నదిలో నర్మదా నదిలో డ్యామ్ కూడా ఉంది. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, గేట్లన్నీ ఇప్పుడైతే క్లోజ్ చేసి ఉన్నాయి. ఇది డ్యామ్ కూడా మనకైతే చూపిస్తారనమాట. ఇప్పుడు మనం ఓంకారేశ్వర క్షేత్రం దర్శనం చేసుకుని ఇటు మమలేశ్వరం వైపు అయితే వచ్చాము. పొద్దున ఎంత ఖాళీగా ఉంది, ఇప్పుడు చూడండి ఎంతమంది భక్తులైతే వచ్చేసారో పుష్కర స్నానం ఆచరించడానికి. ఇందులో తొంభై శాతం మంది మన తెలుగు వాళ్ళే ఉన్నారు. చూస్తున్నారు కదా, పురోహితులు అర్చకులు ఇక్కడ పుష్కర స్నాన సంకల్పం చెప్పడానికి, పిండ ప్రదానాలు చేయడానికి. సహజంగా పుష్కరాలు అంటేనే పిండ ప్రదానాలు, పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలు చేయడానికి ఎక్కువ శాతం మంది వస్తూ ఉంటారు. ఎందుకంటే పుష్కర సమయంలో నది ఒడ్డున పిండ ప్రదానాలు చేసి అవి నీళ్ళలో వదిలిపెడితే మన పితృదేవతలు సంతోషిస్తారని మన శాస్త్రవచనం. నది ఒడ్డున ఇక్కడ రుద్రాక్షలు, శంఖాలు అన్ని రకరకాలు అయితే దొరుకుతున్నాయి. ఒరిజినల్స్ అయితే కాదు, ఇష్టం వచ్చిన వాళ్ళు అయితే కొనుక్కోవచ్చు. ఇప్పుడైతే మనం మమలేశ్వర క్షేత్రానికి వచ్చాము. ఇక్కడ కూడా క్యూ లైన్ గట్టిగానే ఉంది, చూసుకొని వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ మాత్రం ఎటువంటి అభిషేకాలు ఇవన్నీ చేస్తానన్నా కానీ అవేమీ పట్టించుకోకుండా ఆ క్యూ లైన్లోనే వెళ్ళండి. ఇక్కడ పెయిడ్ దర్శనం అయితే లేదు, ఫ్రీ దర్శనం మాత్రమే ఉంది. మీరు లైన్లో నించుంటే మీకు ఒక ఐదు పది నిమిషాల్లో, మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం మమలేశ్వర దర్శనం అయిపోయింది. లోపల కూడా వీడియో not allowed అనమాట. చూస్తున్నారు కదా, అంతా కనిపించేది క్యూ లైను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది మనకి దర్శనానికి.
మన ఏపీ వాళ్ళది రుద్రాక్ష వాళ్ళది అరుణాచల ప్రచార ధర్మ ప్రచార రథం అంట కనిపించింది ఏపీ బండి. నైట్ మనం వచ్చింది ఇక్కడ.
సో చూశారు కదా ఓంకారేశ్వర క్షేత్ర దర్శనం, నర్మదా నది పుష్కర స్నానం గురించి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే క్షేత్ర దర్శనాలు చేయాలనుకుంటున్నారో మన ఛానల్లో ఉన్న రెండు మూడు వీడియోస్ చూడండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి.